Viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Pink, think pink, light pink అన్నీ రాలిపోయినాయి. చివరికి ఈ రెండు గులాబీలైనా కోస్తున్నాను. ఇప్పుడైతే మీకు ఒక ముఖ్యమైన ఫర్టిలైజర్ చూపిస్తాను. ఇది వచ్చేసి పటిక. పటిక ఇది మొక్కలకు చాలా యూజ్ అవుతుంది. ఇది ఎలా యూజ్ చేయాలి, పౌడర్ రూపంలో కూడా యూజ్ చేయొచ్చు, లేదంటే దీన్ని వాటర్లో నానబెట్టి కూడా ఇవ్వచ్చు. నేనైతే ఇప్పుడు పౌడర్ రూపంలో ఇస్తున్నాను. దీనిలో ఇది కూడా వేసుకున్నాను మొత్తం. ఇది కొంచెం ఇది పౌడర్ చేసుకున్నాను, ఇది కొంచెం ఇచ్చాను. ఇది కూడా వాటర్లో నానబెట్టిస్తాను. ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని ఒక్కొక్క మొక్కకి వేద్దాం. ఇది గులాబీ చెట్టు, ఇక్కడ చూసారు కదా, గులాబీలు కూడా గుత్తులుగా విరిగపోసాయి. ఇది ఒక్కటి కూడా రాలిపోదు లేదు ఫ్రెండ్స్, దాదాపు వన్ వీక్ నుంచి అలాగే ఉన్నాయి. ఇదేంటంటే కొంచెం రాలిపోవు, అది దేశీది కాబట్టి వెంటనే రాలిపోతాయి. చూసారు కదా, ఇప్పుడు ఈ మొక్కకి ఇలా ఉంది కదా, ఇలా మొక్కకి కొంచెం ఇలా ఇలా జల్లుకుంటే సరిపోతుంది. ఇలా చల్లేసుకోవాలి. మరీ మొదల్లో కాకుండా కొంచెం ఇట్లా దూరంగా ఇట్లా చల్లేసుకొని మట్టి కప్పేసుకున్నా ఒకటే, లేదంటే వాటరింగ్ చేసుకున్నా ఒకటే, ఇలా చేసేసుకోవాలి. ఇది మొక్కలకు మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా అదే కిరాణా స్టోర్లో కానీ ఎక్కడైనా దొరుకుతుంది ఇది. ఎప్పుడు కాకపోయినా కానీ దాదాపు రెండు నెలలకు ఒకసారో లేదంటే మూడు నెలలకు ఒక్కసారి ఇవ్వచ్చు. ఇలా అయితే ఈ విధంగా అన్ని మొక్కలకు ఇచ్చుకుంటున్నాను. ఇది వాటర్లో నానబెట్టి కూడా మొక్కలకు ఇవ్వచ్చు, రెండు రకాలుగా ఇవ్వచ్చు. ఎలా ఇచ్చినా పర్వాలేదు, మంచి హెల్ప్ అవుతుంది మొక్కలకైతే. పటికలో రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో స్వీట్ది కూడా ఉంటుంది, స్వీట్ది కాకుండా మామూలుది ఇది వేరే పటిక అంటారు. ఇది ఘాటుగా ఉంటుంది, ఇది పొరపాటున కూడా తినకూడదు. ఓన్లీ మొక్కలకు కొన్ని కొన్ని వాటిలోకి వాడుతూ ఉంటారు ఇది. ఇలా అయితే అన్ని మొక్కలకి ఇస్తున్నాను. అన్నీ ఇందులో వాటర్లో కలిపేసి కొన్ని కొన్ని మొక్కలకి ఇలా ఇచ్చేద్దాం.
ఎందుకంటే ఇప్పుడు అలా ఇచ్చినా ఏం పర్వాలేదు, ఇలా ఇచ్చినా ఏం పర్వాలేదు. కాకపోతే చూసుకొని ఇవ్వాలి, ఒకే మొక్కకు ఎక్కువ క్వాంటిటీ ఇవ్వకూడదు. ఒక మొక్కకి హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా దూరంగా ఇచ్చాను నేనైతే. ఇలా చల్లాను కదా, మళ్ళీ ఇంకా వాటికి ఎట్లాగో వాటర్ అయితే వేస్తాను. మళ్ళీ చూసారు కదా, వాటర్ చల్లాను. చల్లుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ అయితే ఇస్తున్నాను వాటిపైన. తడి చూసుకొని ఇవ్వాలి. ఇప్పుడు ఇది వింటర్ కదా, కొంచెం తేమగానే ఉంటుంది. ఈ పటికని మొక్కలకు ఇవ్వడం వల్ల మన సాయిల్లోని మట్టిలోని సారవంతాన్ని పెంచుతుంది. మట్టిలోని ఎటువంటి అంటే మట్టి కొంచెం ఇన్సెక్ట్స్ అవన్నీ ఉంటాయి కదా, దీంట్లో కొంచెం వగరు ఇలాంటిది ఉంటుందన్నమాట పటికలో. ఆ వగరుదనం వల్ల ఈ క్రిమి కీటకాలన్నీ నాశనం చేస్తుంది. ఇది మంచి పొటాషియంగా కూడా పనిచేస్తుంది మొక్కలకి. చాలా వరకు ఊర్లలో వ్యవసాయం చేస్తే పొటాషియం యూరియా కలిపి మొక్కలకి ఇస్తూ ఉంటారు. అది కూడా వగరుగా ఉంటుంది బాగా. దానికి బేస్గా ఇది మనం ఆర్గానిక్లో ఇది చేసుకుంటాము. అది మనం పెస్టిసైడ్ కింద వస్తుంది కాబట్టి అది ఇవ్వం. కాబట్టి మనం ఆర్గానిక్ పద్ధతిలో ఇదైతే ఇచ్చుకోవచ్చు. ఇది రెగ్యులర్గా ఇవ్వకూడదు, జస్ట్ సిక్స్ మంత్స్కి ఒకసారి టూ మంత్స్కి ఒకసారి అట్లా ఇవ్వచ్చు. గ్యాప్ ఇచ్చి ఇవ్వాలి. నేనైతే ఇది ఒక థర్డ్ టైం అనమాట, ఎప్పుడు మీకు చూపించలేదు. మంచిదన్నమాట మొక్కలకి ఇచ్చి చూడండి. మొక్కలు ఏ దశలో ఉన్నా సరే మనకు సాయిల్ బాగుంటేనే మొక్కలు ఎదుగుదల బాగుంటుంది. సాయిల్ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే పువ్వులు కాత అదంతా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మన సాయిల్ని సారవంతం చేస్తుంది. మనం ఎట్లాగో యూరియా పొటాషియం అలాంటివి ఇవ్వం కాబట్టి ఇలా ఆర్గానిక్ పద్ధతిలో ఈజీగా ఇచ్చేయండి. మన గార్డెన్లో పువ్వులు కానీ కూరగాయలు కానీ విపరీతంగా పూస్తాయి. యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే హైప్ కూడా ఇవ్వండి. లైక్ చేయగానే హైప్ వస్తుంది. నేను ప్రతి ఒక్కరికి చెప్పేది అదే. ప్లీజ్ ఫ్రెండ్స్, హైప్ అయితే తప్పకుండా చేయండి. ఇంకా మన గార్డెన్లో పువ్వుల సంగతి తెలిసిందే కదా, చాలా బాగా వస్తున్నాయి. మొన్న ఇచ్చాను కదా నువ్వు చెక్క ఇవన్నీ, నీమ్ కేకు అన్నీ వరుసగా ఇచ్చేస్తున్నాను నేను. ఇప్పుడు కూడా నానపెట్టుకోవాలి నేను. ఇవైతే దాదాపు ఆరు నెలలు అవుతుంది. ఎప్పుడు శ్రావణ మాసంలోనో ఆషాఢ మాసంలో పువ్వులు వచ్చినాయి, మళ్ళీ ఇప్పటిదాకా రాలేదు. మొన్న నువ్వు చెక్క ఇచ్చిన తర్వాత మళ్ళీ చిగుర్లు వచ్చి ఇదిగో మొగ్గలు వచ్చేస్తున్నాయి.
చూడండి మందారాలు కూడా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. చామంతులు కూడా చాలా బాగా పూస్తున్నాయి. మీకు చెప్తూనే ఉంటాను కదా ఎవరి వీడియోలో కూడా, చామంతులు కూడా బాగా వస్తున్నాయి, చాలా బాగా బ్లూమ్ అవుతున్నాయి. చిక్కుడుకాయ చూడండి ఎంత చక్కగా వచ్చిందో. కాకపోతే ఈ నల్లపేను ఏంటో అసలు ఈసారి బాగా ఎక్కువ ఉంది. అలాగే కొంచెం చిక్కుడుకాయ కూడా కోస్తాను. చాలా సీడ్స్ అయితే బాగానే వచ్చినాయి చిక్కుళ్ళు. నల్లపేను ఒకటి బాగా ఇబ్బంది పెడుతుంది. మొన్న స్ప్రే చేసినా కూడా పోలేదు, ఎక్కువగా ఉందన్నమాట. ఈ చలి ఎక్కువ తీవ్రత, చలి చలి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు బాగా నల్ల పెయిన్ అనేది వస్తుంది. చిక్కుడుకాయ అయితే బాగానే ఉంది. అసలు నేను అనుకోలేదు ఈరోజు ఇంత వస్తుందని. చూసారు కదా, ఇంకా చాలా ఉంది, అంతా కోస్తాను. గుత్తులు కింద ఉంది. కోయకుండా ఉన్నాం అనుకో ఈ సీడ్స్ అనేది మొత్తం సీడ్స్ వచ్చేసి ఎండిపోతాయి. చూసారు కదా ఎంత చక్కగా క్రాప్ దశలో కష్టపడి కాపించుకున్నాక ఈ నల్ల పెయిన్ ఒకటి అసలు ఎట్లా పట్టేసింది చూడండి కాయకి. మళ్ళీ స్ప్రే చేయాలి ఖచ్చితంగా ఏదన్నా. నీమ్ ఆయిల్ ఎందుకులే నీమ్ ఆయిల్ స్ప్రే చేయటం, మళ్ళీ ఇవి మనం కోస్తాం కదా అని చెప్పేసి అనుకున్నాను. అది నీమ్ ఆయిల్ స్ప్రే చేయింది పోయేలా లేదు. అంటే నేను ఎక్కువగా తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు నీమ్ ఆయిల్కి వెళ్తాను, లేదంటే సోడా పసుపుతోనే కొడుతూ ఉంటాను. ఇవి కొయ్యాలన్నా కూడా చూడండి ఎలా పట్టినాయో చేతులకి, అబ్బాయి గలీజ్గా అనిపిస్తున్నాయి చూడండి, ఎంత దారుణంగా అంటే. ఇంత వచ్చింది చిక్కుడుకాయ, కాకపోతే ఇదంతా వాష్ చేయాలి. చూసారు కదా మొత్తం కూడా చూడండి నల్ల పెయిన్ ఎలా పట్టిందో, అంత కడిగేస్తున్నాను ఇక్కడే. లేదంటే ఈ మంచి చక్కగా వచ్చింది అంతా నల్ల పెయిను. చూసారా కష్టపడి ఎంత పంటను తెచ్చుకున్నా ఇలాంటివన్నీ పాడు చేస్తూ ఉంటాయి. చూసారు కదా ఇదంతా చెట్టు మీద ఉంచడం కంటే తెంపి పడేయడం అని తెంపేసా. చూడండి ఎంత ఘోరంగా అంటిందో చెయ్యికి. గార్డెన్ అంటే ఈజీ కాదు ఫ్రెండ్స్, చాలా కష్టాలు చాలా ఉంటాయి. చాలా కొంతమందిని ఇలాంటివి ముట్టుకోవడానికి ఇష్టపడతారు చెప్పండి.
మొన్న ఒక బీరకాయ కోసే కదా, మొన్న రెండు కోసా, ఇవాళ ఇంకొకటి ఉంది. ఆ రోజు చిన్నగా ఉంది సైజ్ అని వదిలేసా, ఇది కూడా కోద్దాం. ఎందుకు గట్టిగా ఉంటుంది, ఇలా సింగిల్ హ్యాండ్తో కోయలేం. అమ్మయ్య వచ్చింది, కోయలేను అనుకున్నాను కానీ కొంచెం ప్రెషర్ పెడితే వచ్చిందనమాట. మన గార్డెన్లో ఎప్పుడు చూపించే మ్యారీగోల్డ్ ఫ్లవర్స్ ఇవి ఇంకా కొద్ది రోజులే ఉంటాయి కాబట్టి చూపిస్తూ ఉంటాను. ఎంత బాగా బ్లూమ్ అయినాయో చూసారు కదా. ఇంకా చామంతులు కూడా ఎన్ని ఎక్కడెక్కడ, రేపు మొత్తం చామంతులు వీడియో చూపిస్తాను, ఎక్కడెక్కడ ఎన్ని చామంతులు ఉన్నాయి టోటల్గా మన గార్డెన్లో అనేది. కుడుగాయ, ఒక బీరకాయ, రెండు నిమ్మకాయలు, అలాగే కొంచెం కరివేపాకు కోసాను. హాఫ్ కేజీ అంత చిక్కుడుకాయ అయితే వచ్చింది ఈరోజు. కొన్ని పువ్వులు రాలిపోతున్నాయని కోసాను. బీరకాయ ఇది, నిమ్మకాయలు మొన్న కూడా కోసాను మూడు, ఇవాళ రెండు కోసాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ లైక్ చేసే దగ్గర హైప్ వస్తుంది, ఖచ్చితంగా హైప్ ఇవ్వండి friends. Thanks for watching, please support me friends.